వైసీపీ ప్రభుత్వ హయాంలో జరిగిన మద్యం కుంభకోణం దర్యాప్తులో భాగంగా నర్రెడ్డి సునీల్ రెడ్డిని సిట్ అధికారులు సుదీర్ఘంగా విచారించారు. మొత్తం 9 గంటల ప్రశ్నల పరంపర కొనసాగినట్లు అధికార వర్గాలు తెలిపాయి. సిట్ పరిశీలనలో 2020, 2021, 2022 సంవత్సరాల్లో సునీల్ రెడ్డి స్థాపించిన 6 కంపెనీల వివరాలు ప్రధాన అంశాలుగా నిలిచాయి. ఈ సంస్థల ద్వారా జరిగిన లావాదేవీలు, బ్యాంక్ ఖాతాల్లోకి వచ్చిన నిధుల మూలం, కంపెనీల కార్యకలాపాల స్వభావం వంటి ప్రశ్నలు ఆయన ముందుంచినట్లు సమాచారం. సునీల్ రెడ్డి 2019-24 మధ్య దుబాయ్లో భారీగా ఆస్తులు కొనుగోలు చేసినట్లు, పెట్టుబడులు పెట్టినట్లు అనుమానిస్తున్న సిట్. ఇక అతను ఎక్కడెక్కడ ఆస్తులు కొన్నారు, అందుకు డబ్బు ఎక్కడి నుంచి సమకూరింది, హవాలా ద్వారా తరలించారా, మూలం ఎక్కడ, మద్య ముడుపుల సొమ్ముతోనే ఇవన్నీ కొన్నారా అనే కోణంలో సునీల్ రెడ్డిని ప్రశ్నించినట్లు తెలిసింది. ఎంఆర్ ప్రాపర్టీస్ కుంభకోణంలో కొల్లగొట్టిన సొత్తు మళ్లింపు కోసం పెద్ద ఎత్తున డొల్ల కంపెనీలు ఏర్పాటు చేసిన చరిత్ర సునీల్ రెడ్డికి ఉంది. మద్యం కుంభకోణం ముడుపుల రూటింగ్ కోసం వైసీపీ బ్యాచ్ అదే తరహా నేర విధానాన్ని అనుసరించినట్లు ఇప్పటికే సిట్ దర్యాప్తులో తేలింది. ఆ డొల్ల కంపెనీల తీగ లాగుతున్న క్రమంలో సునీల్ రెడ్డి డైరెక్ట్ గా కొనసాగిన కంపెనీల నుంచి పలు అనుమానాస్పద లావాదేవీలు జరిగినట్లు సిట్ గుర్తించింది. ఈ నేపథ్యంలోనే ఆయన విచారణకు పిలిపించి ప్రశ్నించింది. Green Fuels Global Trading Private Limited వంటి ఆయన డైరెక్ట్ గా వ్యవహరించిన కొన్ని కంపెనీల లావాదేవీలపై సిట్టుకు ముందే అనుమానాలు రేకెత్తిన నేపథ్యంలో ఆ సంస్థలపై కూడా విచారణ జరిపారు. ప్రస్తుత కేసుల నిధుల మళ్లింపుపై అధికారులు మరింతగా దృష్టి సారించినట్లు సమాచారం. సునీల్ రెడ్డి ఇచ్చిన సమాధానాలను సిట్ అధికారులు పరిశీలించేందుకు సిద్ధమవుతున్నట్లు తెలుస్తుంది. తదుపరి విచారణపై త్వరలో నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. హాయ్ వ్యూయర్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేసి వైకే టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.